నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. సఖీ బజార్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఈ నెల పన్నెండు పదమూడు తేదీలలో నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో జరుగుతోందండి. సఖీ బజార్ వారు ఎన్నో ఎడిషన్స్ని అలా వన్ బై వన్ వాళ్ళు నిర్వహించుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా నాగోల్ వైపే ఎప్పుడు వారు ఎగ్జిబిషన్ కండక్ట్ చేసినా కూడా చాలా మంచి సక్సెస్ అవుతోందండి. దానికి కారణం ఏంటంటే స్టాల్స్ దగ్గర నుంచి ఫుడ్, అలాగే ఎంటర్టైన్మెంట్, వీటన్నిటి విషయంలో కూడా కేర్ తీసుకోవటం. ప్రతి స్టాల్లో కూడా మనకి ఖచ్చితంగా యూజ్ అయ్యే ఉండే విధంగా వస్తువులను వారు ఏర్పాటు చేయటం. అలాగే ప్రతి ఎగ్జిబిషన్కి కూడా స్టాల్స్ మారుతూ ఉండడం, చేంజ్ అవుతూ ఉండడం. అలాగే మొత్తం దేశవ్యాప్తంగా పాల్గొనే వారికి కూడా ఛాన్స్ ఇవ్వటం. అంటే వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా నార్త్ వాళ్ళు కూడా చాలామంది వస్తారండి ఎగ్జిబిషన్కి. ఇలా అందరికీ కూడా ప్లేస్ ఇవ్వటం. ఇలా ఇన్ని ప్లస్ పాయింట్స్ తోటి వాళ్ళు ముందుకు వెళ్ళబట్టే సఖీ బజార్ వారి ఎగ్జిబిషన్ అంటే అందరికీ అంత ఇష్టం. మరి సఖీ బజార్ వారు ఫెస్టివల్ కలెక్షన్ అంటే వచ్చేది మనకి క్రిస్మస్, ఆ తర్వాత సంక్రాంతి. ఒకే రూఫ్ కింద అన్ని రకాలని కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే శారీస్ నుంచి అటు మీకు డ్రెస్ మెటీరియల్స్, అలాగే ఆ తర్వాత జ్యువెలరీ వరకు కూడా, ఇక ఆ తర్వాత silver jewellery, beads, beauty products, ఒకటేంటంటే ఆల్ అన్నీ. ఒక్కసారి మనం ఆ ఎగ్జిబిషన్లకి వెళ్తే అసలు ఏది తీసుకోవాలో కూడా తెలియదు, అంత బాగుంటాయి. అంటే ప్రతి విషయంలో కేర్ తీసుకుంటారు కాబట్టి అన్ని బెస్ట్ ప్రొడక్ట్సే వస్తాయి. ఈ నెల పన్నెండు పదమూడు తేదీలలో నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో సఖీ బజార్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. దీన్ని మాత్రం మీరు మిస్ చేసుకోకండి. అలాగే మీ ప్రొడక్ట్ని ప్రదర్శించాలి అని అనుకుంటే మీకు ఒక స్టాల్ కావాలి, అలాగే మీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, అడ్వర్టైజ్మెంట్గా మీ ప్రోడక్ట్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీరు సఖీ బజార్ వారిని సంప్రదించవచ్చు. స్క్రీన్ పైన సఖీ బజార్ వారి నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇక మన సబ్స్క్రైబర్స్ షాపింగ్కి రెడీగా ఉండండి. ఈ నెల పన్నెండు పదమూడు తేదీలలో నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో సఖీ బజార్ వారి స్పెషల్ ఎగ్జిబిషన్.